బిగ్ బాస్ హౌస్లో 14 మంది కంటెస్టెంట్స్లో 12 మందిగా మారిపోయారు. ఇప్పుడు బేబక్క, శేఖర్ బాషా వెళ్ళిపోయాక హౌస్లో ఇప్పటికే లవ్ యాంగిల్ సోనియా నిఖిల్ నడుపుదాం అని చూస్తే సోనియా విపరీతమైన నెగిటివ్ ఇంపాక్ట్ని దక్కించేసుకుంటుంది. ఇంకా సోనియా అదే తీరులో ఉంటే బిగ్ బాస్ హౌస్లో నుండి వెళ్ళిపోవడం ఖాయం. ఇంకా అయితే నిఖిల్తో మరో మంచి లవ్ ట్రాక్ని నడిపేందుకు అయితే బిగ్ బాస్ యాజమాన్యం పెద్ద ట్విస్ట్ ఇస్తూ వచ్చేసాడు. అయితే ఇప్పటికే కావ్యకి విపరీతమైన క్రేజ్ ఉంది బయట. నిఖిల్ కావ్య అంటూ బిగ్ బాస్ హౌస్లో పేరుగా ఎంతగానో అవసరం. అయితే బిగ్ బాస్ యాజమాన్యం కావ్యకి అప్రోచ్ అవడమే కాకుండా కావ్యని బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేందుకు భారీ మొత్తం డబ్బులు చెల్లించేందుకు అంటూ తన కోసం స్పెషల్ రిక్వెస్ట్మెంట్ చేస్తూ వచ్చేస్తున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అయితే కావ్య ఈ విషయానికి ఓకే చేసి బిగ్ బాస్ హౌస్ లోపలికి వైల్డ్ కార్డు ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి బిగ్ బాస్ హౌస్లో కావ్య వైల్డ్ కార్డు ఎంట్రీ ఇస్తే మరి నిఖిల్ ఆట ఎలా ఉండబోతుంది, సోనీ ఆట ఎలా ఉండబోతుంది? మరి కావ్య వైల్డ్ కార్డు ఎంట్రీ అయితే మొత్తానికి అయితే వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టబోతుంది. మరి కావ్య గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.